ఖమ్మం జిల్లాలో తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు తీవ్రంగా ఖండించారు. ఖమ్మం బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తన రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక ప్రత్యర్థులు కుట్రపూరితంగా అబద్దపు కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. వివాదాస్పద కంపెనీలో తనకు ఎలాంటి వాటా లేదని, భాగస్వామ్యం లేదని స్పష్టం చేశారు. కేవలం పరిచయం ఉందన్న కారణంతో తన పేరును లాగడం దురదృష్టకరమన్నారు. ధర్మం, చట్టంపై పూర్తి నమ్మకముందని, విచారణకు సహకరిస్తామని తెలిపారు. దురుద్దేశంతో తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై చట్టపరంగా పోరాడి పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు.
జనతా పార్టీ జిల్లా పదాధికారులకు, ముఖ్య నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత నిన్న సాయంత్రం నుంచి ఉప్పల్ పిఎస్లో 0 ఎఫ్ఐఆర్ నమోదైంది. సిరిగోల్డ్ సిఎండి కూసంపూడి రవీంద్ర గారు, దాంతోపాటు నా పేరును కూడా కలుపుతూ 0 ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీంట్లో నేను రాజకీయంలోకి వచ్చిందే ప్రజాసేవ చేయడానికి, ప్రజలని ఆదుకోవడానికి, పేద ప్రజల యొక్క మెరుగైన జీవితాన్ని అందించడానికి పేద ప్రజలకి నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటా. దీన్ని మీకు అందరికీ కూడా మీ ద్వారా ప్రజానీకానికి చెప్పడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టాము. ఈ విచారణ, తదుపరి విచారణ వాళ్ళు ఎక్కడికి పిలిచినా కానీ పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తాం. మేమందరం ఇక్కడే ఉన్నాం. దీనిపైన నా పైన ఏదైతే నా యొక్క ఆత్మగౌరవాన్ని, నా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ఈ తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా డిఫర్మెంట్ సూట్ వేస్తాం. వాళ్ళతో కూడా నష్టపరిహారాన్ని కట్టించే వరకు కూడా దీన్ని వదిలిపెట్టనని ఈ యొక్క మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, జనతా పార్టీ జిల్లా పదాధికారులకు, ముఖ్య నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత నిన్న సాయంత్రం నుంచి ఉప్పల్ పిఎస్లో.